Welcome to A K one T V news. ఇసుకను అక్రమంగా తరలిస్తుండగా పంచాయతీ ఆధికారులు పట్టుకున్నారు. మా పోలాల నుంచి ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని రైతులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ఆదేశాలు మేరకు ఇసుకను బంద్ చేశారు. పంచాయతీ కార్యదర్శి ఇసుక ట్రాక్టర్లను నీలిపేస్తున్న దృశ్యం. ఇసుకను అక్రమంగా తరలిస్తున్న ఆదోని ట్రాక్టర్లు. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా gonegandla మండల పరిధిలోని గంజిహళ్లి గ్రామంలో మా పోలాల నుంచి ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని రైతులు స్థానిక ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ఆదేశాలు మేరకు ఇసుకను అక్రమంగా తరలిస్తున్న ఆదోని ఇరవై ట్రాక్టర్లను పట్టుకుని నిలిపేశారు. దీంతో ఆదోని ఇసుక ట్రాక్టర్లు వెనుతిరిగి వెళ్లాయి. పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎవరైనా ఇంటి నిర్మాణంకు, అలాగే చర్చీలకు, దర్గలకు, మసీదులకు, దేవాలయాలకు, ప్రభుత్వ పనులకు ఇసుక ఉచితం వాడుకోవాలి. ఇసుక ట్రాక్టర్లు అక్రమం తరలించి వారి లబ్ధి కోసం వ్యాపారం చేసుకోవడం మంచి పద్ధతి కాదని తెలిపారు. గ్రామ ప్రజలు వ్యక్తిగత ఇంటి నిర్మాణ పనులకు ఉచితంగా వాడుకోవాలని సూచించారు. ఆదోని నుంచి ఇసుక ట్రాక్టర్లు రోజు ఇరవై బండ్లు తోలడం జరుగుతుండంతో దీనిని గమనించి రైతులు, గ్రామ ప్రజలు ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని ఎమ్మెల్యే ఫిర్యాదు చేయడంతో ఎమ్మెల్యే ఆదేశాలు మేరకు ఇసుకను బంద్ చేశామని పంచాయతీ కార్యదర్శి తెలిపారు.
ఎంత తోలుతున్నారు అంటున్నా? ఊర్లోకి ఎంత తోలుతున్నారు?
లేక పదహైదు వందలు.
ఊర్లోకి పదహైదు వందలు. ఇంకా ఏమైనా డబ్బులు ఇస్తారా?
పరిగెత్తారు.
ఏ ఉండు, కదలొద్దు. నీ ఇష్టానుసారం రావడం పోవడం నీ ఇష్టానుసారం. ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు బాబు? ఏమొద్దులే, నీడకొద్దు, అట్లా ఆపు, అట్లా ఉండు, అట్లా ఉండు. ఏ ఆపు. ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుందిరా? ఆపురే, సైడ్ కాపు. ఎవరు రాడు? యా ఊరు? అయితే సైడ్ కాపుకోమను ఫస్ట్. ఆ సైడ్ కాపుకో. యా ఊరిది ట్రాక్టర్ అది? ఎవరిది? ఇట్లా సైడ్కి పెట్టి ఫస్ట్ చెప్తా. ఆ చేను మనిషిని రమ్మను సార్.
కొడుకులు
రమ్మ.
ఆడే ఉండదు. ఏయ్,
నమస్తే.
ఏం సార్?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడు.